బాలకృష్ణుని మీద వచ్చిన నిందలేంటో చూద్దాం. మన్ను తిన్న కిట్టయ్య. పాలు, పెరుగు, వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. గోపికలు ఇంట్లో లేని సమయం చూసి ఇంట్లోకి చొరబడి ఉట్టి మీద పాలను, పెరుగును, వెన్నను జుర్రుకునేవాడు. ఎత్తులో ఉన్న ఉట్టే అందకపోతే రోకలితో దాన్ని కొట్టి కుండలు పగిలి పాలు, పెరుగు కిందకి ధారాగా పడితే నోరు పట్టి తాగేవాడు. గోపికలు వస్తే అందకుండా పరిగెత్తి పారిపోయేవాడు. కోపంతో వారు యశోదమ్మ యశోదమ్మకు దగ్గర వెళ్ళి మూకుమ్మడిగా దండెత్తి కృష్ణుడి మీద అల్లరి అల్లరిని కథల కథలుగా చెప్పేవారు. బాలకృష్ణుని మీద పితూరీలను వినలేకపోయేది యశోదమ్మ. చెవులు మూసుకునేది. ఇక ముందు ఇలా జరగదులే అని నచ్చచెప్పి కృష్ణుడు కనిపిస్తే కొడదామని అనుకునేది. తల్లి కేకే కేక వేసి పిలిస్తే పలికేవాడు కాదు. ఎక్కడ దాగున్నాడో ఏమో ఎవరికీ తెలిసేది కాదు. ఆమె కోపం తగ్గేంత వరకు వచ్చేవాడు కాదు. అమ్మ కోపం తగ్గిందని అనుకున్నాక ఆకలి అంటూ వచ్చి యశోదను పెనవేసుకునేవాడు. గోపికలు తన మీద తల్లికి చాడీ చెప్ చెప్పే చాడీలన్నీ అబద్ధాలని నిరూపించాలని అనుకున్నాడు కృష్ణుడు. అందుకని ఒకరోజు దొంగతనం చేస్తూ కావాలనే గోపికలకి దొరికిపోయాడు. కృష్ణుడు నాకు దొరికాడంటే నాకు దొరికాడు, నాకు దొరికాడంటే నాకు దొరికాడని దొరికిన కృష్ణుని వెంట పెట్టుకుని గోపిక గోపికలు యశోదను కలిశారు. తీరా చూస్తే యశోద దగ్గర కూడా ఒక కృష్ణుడు ఉన్నాడు. బుద్ధిగా వెన్న ముద్దలు తింటున్నాడు. ఏం చెప్పి నమ్మించాలి యశోదమ్మను? నీ కొడుకు ఈ అల్లరి చేశాడు, ఆ అల్లరి చేశాడు, ఇదిగో వెంట పెట్టుకుని వచ్చాం చూడండి అంటే, ఏడి కృష్ణుడు? అనేక రూపాల్లో ఉన్న కృష్ణుడు అంతర్ధానమై ఒక్కడై బిక్కుబిక్కుమంటూ చల్లిచాటన ఉండడం చూసిన గోపికలు అయోమయానికి గురయ్యారు. అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరించి నిష్క్రమించారు. కృష్ణుడు ఒకసారి ఆడుకుంటూ ఆడుకుంటూ బోర్లా పడ్డాడు. అలా పడటంతో పెదవులకు మన్ను అంటింది. అంటిన మన్నును చప్పరించి చూశాడు. అదో రకం రుచితో బాగుంది. మన్నును గుప్పెడు తీసుకుని తినసాగాడు. అది అన్నయ్య అది అన్నయ్య రాముడు చూశాడు. వద్దని చెప్పాడు. కృష్ణుడు వినలేదు. గోపబాలకులు కూడా కల్పించుకుని వద్దన్నారు. వినకుండా మరో గుప్పెడు అందుకున్నాడు కృష్ణుడు. తల్లిని సమీపించాడు బలరాముడు. గోపబాలకులు కూడా అతన్ని అనుసరించారు. అమ్మా అమ్మా, తమ్ముడు కృష్ణుడు మన్ను తింటున్నాడే అని అన్నాడు. అవునమ్మా, గుప్పెళ్ల కొద్దీ గుప్పెళ్ళు తీసుకుని తింటున్నాడు. వద్దని చెప్పినా వినిపించుకోవడం లేదు అన్నారు గోపబాలకులు. కోపంతో కృష్ణుడెక్కడా అని అడిగింది యశోదమ్మ. అక్కడా అంటూ చూపించారు గోపబాలకులు. అక్కడ పరుగు తీసింది యశోదమ్మ. మన్ను తిన్న కృష్ణుడిని దండించాల్సిందే అనుకున్నది యశోదమ్మ. కృష్ణ గట్టిగా అరిచింది. చేతిలోని మన్నుని విసిరేసి చేతిని దులుపుకొని అమాయకంగా చూశాడు కృష్ణుడు. మన్ను తినకూడదని, తింటే అనారోగ్యమని నీకు ఎన్నిసార్లు చెప్పానురా, విన్నావా? ఎందుకు వింటావు? నువ్వు వినవు, నీకు ఎలా చెప్పాలో నాకు తెలుసు, పదా చెప్తాను అంటూ కృష్ణుణ్ణి రెక్కపట్టి లాగి లాగింది యశోదమ్మ. ఏడుపు ముఖం పెట్టాడు కృష్ణుడు. మన్ను తినలేదన్నాడు. నా మాట నమ్మట్లేదు కదా, సరే నా నోరు చూడు, నీకే తెలుస్తుంది అంటూ ముందు చిన్నగా తెరిచి తర్వాత ఒక గుహలాగా బాగా విపార్చి నోరు చూపించాడు కృష్ణుడు. ఆ నోటిలోకి చూసి యశోదమ్మ విస్తుపోయింది. భూమి, ఆకాశం, పర్వతాలు, సముద్రాలు, సూర్యచంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు, సకల చరాచర భూతజాలం, సమస్త లోకాలు, తనను తను నివసిస్తున్న గోకులం కూడా ఈ కృష్ణుని నోటిలో కనిపించాయి. యశోదకు దిగ్భ్రాంతితో నోట మాటలాడలేదు. ఏమిటిదంతా? చిన్ని కృష్ణుని నోటిలో సమస్త లోకాలు కనిపించడం ఏంటి? ఇది కలయా నిజమా? యశోదమ్మ యశోదమ్మకు కళ్ళు మూతలు పడ్డాయి. కళ్ళు మూతలు పడిన తర్వాత మాయకు లోనైంది. అప్పుడు ఆమెకు అన్నిటా అంతటా తనేనన్న శ్రీహరి గొంతు వినిపిస్తుంటే యశోద రెండు చేతులు జోడించి కృష్ణునికి నమస్కరించి సమస్తానికి ఆధారభూతుడు అయిన శ్రీమన్నారాయణుని శరణు వేడింది. శరణు వేడిన మరుక్షణం మాయ వీడిపోయింది. విశ్వరూపాన్ని ఉపసంహరించుకున్నాడు కృష్ణుడు. నోరు మూసేశాడు. మామూలుగా పిల్లాడైపోయాడు. ఏడుపు నటించాడు. యశోద తల్లి హృదయం తల్లడిల్లింది. కృష్ణుని దగ్గరకు తీసుకుందామా తీసుకుందామని తీసుకుందామే లాలించి ముద్దు చేసింది. శ్రీకృష్ణార్పణమస్తు. బాలకృష్ణుని లీలలు ఒక్కొక్కటి తలుచుకుంటే మనసు ఎంతో పులకించిపోతుంది. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.